హాయ్ అండి, welcome to unlimited by K J Madasani. ఈరోజు నేను మీకు నువ్వుల పట్టి చూపించబోతున్నాను, కొలతలతో చూపించబోతున్నానండి. మూడు వందల గ్రాముల నువ్వులు తీసుకొని సన్నని మంటపై దోరగా వేయించుకోవాలండి. మూడు వందల గ్రాముల నువ్వులకు గాను నేను వంద గ్రాముల బెల్లం తీసుకున్నాను. కొద్దిగా వాటర్ పోసుకొని పాకం పట్టుకుందాము. ఈలోపు ప్లేట్కి నెయ్యి రాసి ఉంచుకుందాము. ఈ పాకము కరెక్ట్గా వస్తే మనకు వస్తుందండి. ఇప్పుడు నువ్వుల పట్టికి కావాలంటే ఇలా పాకం విరిగిపోవాలి. ఈ విధంగా మనము విరిచితే విరిగిపోవాలండి, అప్పుడు పాకం మంచిగా వచ్చినట్లు. ఇప్పుడు మనము ఆ పాకంలో నువ్వులు వేసుకొని బాగా కలుపుకొని మనం నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక సమాంతరమైన గ్లాస్ కానీ లోటా కానీ తీసుకొని ప్లేట్ అంతా అడ్జస్ట్ చేసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇంతే, నువ్వులు పట్టి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. Thank you.